నమస్కారం. ఈరోజు గురజాల నియోజకవర్గం అధ్యక్షుడిగా షేక్ దర్యావలి గారు ఎంపికయ్యారు. ఎస్ శంకర్ ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు ఆయనకి ఈ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. మన ప్రధాన కార్యదర్శి అశోక్ రాజు గారు ద్వారా.
हाथ
నమస్కారం. ఈరోజు అద్దంకి నియోజకవర్గం అధ్యక్షురాలుగా షేక్ ఖాదర్ బీ గారు ఎంపికయ్యారు. మన యశంకర్ గారు ఆదేశాల మేరకు మళ్ళీ మన జాతీయ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో మన మోహన్ గారు తరఫున, ఖాదర్ బీ గారి తరఫున మోహన్ రావు గారు పుచ్చుకుంటారు.
మోహన్ గారికి ఇస్తున్నాను.
నమస్కారం. ఈరోజు అనంతపూర్ జిల్లా ఉపాధ్యక్షుడిగా అయూబ్ హుస్సేన్ ఐ గారు ఎంపికయ్యారు. ఆయన ఎస్ శంకర్ గారు మన జాతీయ అధ్యక్షుడు ఆదేశం మేరకు మళ్ళీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఆయనకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇక్కడ చూడండి.
Good evening sir. Good evening sir. భారతరత్నం పార్టీ నుంచి తెలంగాణ అధ్యక్షులుగా మీరు ఉన్నారు. ఈ రోజు యొక్క సమావేశం యొక్క ఉద్దేశం ఏంటి? మరి ఎంతమంది ఈ రోజు నియమించబడ్డారు? దాని యొక్క విధి విధానాలు చెప్పాలని అడుగుతున్నాను సార్.
ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారం. భారతరత్నం నేషనల్ పార్టీ మే 6వ తేదీ ఆవిర్భావ సందర్భంగా 18 స్టేట్లో మా ప్రతి కార్యకర్త, ప్రతి జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చెప్పడం ఏమంటే, అనంతపూర్ జిల్లా నుంచి మా మిత్రుడు ప్రొడ్యూసర్ అయిన హుస్సేన్ గారు, అయ్యూబ్ హుస్సేన్ గారు, రియల్ ఎస్టేట్ అయ్యూబ్ హుస్సేన్ గారు అనంతపురం జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. At the same time Sheikh Daryavali Gurazala నియోజకవర్గం నుంచి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు.
Thank you.
ఖాదర్బి అద్దంకి నియోజకవర్గం నుంచి ఆమెకు ఎన్నికయ్యారు. కంటిన్యూ అవుతుందా?
కానీ వాళ్ళు ఉందిగా తీస్తున్నారు, నాకు ఇస్తారు
వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా పార్టీ విధి విధానంలో త్వరలో వెల్లడిస్తాము. ఈ సందర్భంగా అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్న మా అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నెక్స్ట్ ఈ మీటింగ్లో వినుకొండ ప్రెసిడెంట్ మాచర్ల మోహన్ రావు గారు ప్రత్యేకంగా మాకు రావడం సంతోషంగా ఉంది. At the same time Rangareddy district president Polisetty Sandeep Kumar గారు, మన వైస్ ప్రెసిడెంట్ గౌతమ్ కౌశిక్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈ రోజున భారత పార్టీలో చేరిన సభ్యులకు, ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ఈ పార్టీ స్వాగతం పలుకుతుంది. ఇంకో విషయం ఏంటంటే, అసలు పార్టీలో యువకులు రావడం లేదు. యువకులు అసలు ఎందుకు రావడం లేదు? ఈ పార్టీ కేవలం యువకుల గురించి పెట్టారు మన ఎస్ శంకర్ గారు. ఎస్ శంకర్ గారు నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఈ పార్టీని నేను స్థాపించాను, మీరు ముందుండి నడిపించాలని చెప్పారు. కానీ ఇప్పుడున్న వ్యవస్థలో, ఇప్పుడున్న రాజకీయాలలో యువకులు ఆసక్తి చూపకపోవడం నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. దయచేసి మీరందరూ యువకులు, రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మన పార్టీలో వచ్చి చేరొచ్చు. యువకులలో చైతన్యం రావాలి. ఈ దేశం మారాలన్నా, ఈ దేశంలో అవినీతి పోవాలన్నా, ఈ దేశంలో అరాచకాలు తగ్గాలన్నా, ఈ దేశంలో మానవత్వం పెరగాలన్నా ముఖ్యంగా యువకులలోనే ఉంటుంది. కాబట్టి యువకులు ప్రతి ఒక్కరు కూడా మన రాజకీయాలను అధ్యయనం చేయాలి. ఈ వ్యవస్థ పట్ల సానుకూలతో వ్యవహరిస్తూ బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ మన రాష్ట్ర state president, Telangana state president మన అశోక్ రాజు గారు కూడా నన్ను ఎంతో ప్రోత్సహించారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా.
నా నమస్కారాలు. ఇలానే మా పార్టీ తరఫున పార్టీ పెద్దలకు ఎస్ శంకర్ గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
షేక్ దర్యావలిని నేను మొట్టమొదటిగా మోహన్ రావు గారి ద్వారా పార్టీలోకి చేరడం జరిగింది. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గానికి ప్రెసిడెంట్గా నన్ను నియమించారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
సార్, ఇంతకుముందు
ఇంతకుముందు పార్టీలో ఏం చేయలేదు సార్, మామూలుగా కార్యకర్తగా సేవా కార్యక్రమాలు చేస్తాను.
సేవా కార్యక్రమాలు ఏమైనా? Okay sir.
నేను అయ్యూబ్ హుసేన్.
రెడీనా?
Okay sir, ready sir.
నేను అయ్యూబ్ హుసేన్, అనంతపూర్ డిస్టిక్, కొండకల్. సార్, నాకు రాదు. ప్రెసిడెంట్ ఇచ్చినారు కాబట్టి మన అశోక్ రాజు గారికి, మొత్తం గౌతమ్ గారికి, మిగతా ఉండే సభ్యులకి, ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్కారం చెప్తాను.
భారతరత్నం పార్టీ తరఫున.
కాబట్టి నాకు ఎక్కువ
ఇంతకుముందు మీరు ఏమైనా పార్టీలో పనిచేశారా? ఇక్కడ సేవా కార్యక్రమాలు చేశారా?
కార్యకర్తగా చేశాను సార్.
ఇది ఏ పార్టీ చేశారా?
వైఎస్.